Friends, welcome to srisgardening. ఈరోజు నేను అమ్మాలింట్లో చింత చిగురు హార్వెస్ట్ చేస్తున్నానండి. చూద్దురండి, వర్షం పడుతుంది, ఇదంతా తడిసిపోయింది. చింత చిగురు పప్పులో వేద్దామని కోస్తున్నానండి. మీకు చూపిస్తాను చూడండి, దగ్గరగా చూడండి. ఇది ఒక 3 years ఉంటుంది ఈ చెట్టుకి. ఎన్నిసార్లు కోసుంటామంటే లెక్కే లేదనమాట. అలా పాపం ఇయరంతా పాపం చింత చిగురిస్తుంది ఈ చెట్టు. కానీ నిజంగా చాలా సూపర్ అండి. ఒక 4-5 చింత చిగురు చింతకాయ పిక్కలు వేసుకుంటే ఒక వెడల్పు టబ్లోని ఇలా మనకి చక్కగా ఒక పప్పులో సరిపడగా వస్తుంది. ఇంకా 4-5 రకాల ఆకుకూరలు ఉంటాయి కాబట్టి గార్డెన్లోని అన్నీ కలిపి ఒకసారి వేసుకుంటే పిల్లలకి కళ్ళకి చాలా మంచిదండి ఆరోగ్యము. నేనైతే అన్ని రకాల ఆకుకూరలు కలిపేసి, అంటే తోటకూర, బచ్చల కూర, గోంగూర, ఈ చింత చిగురు ఇవన్నీ కలిపి ఒక కూరలా వండుతాను నేను. పప్పులో వేస్తాను. పిల్లలు విడిగా వండితే ఆకుకూరలు తినరు కదండి, ఇలా అయితే తెలియదు వాళ్ళకి, చక్కగా తినేస్తారు. టమాటా ఎక్కువ వేసి పప్పు వండుతాను నేను, చాలా బాగుంటుందండి.
సరే.
మల్టీగా వండితే ఆకుకూరలు వేసి వాళ్ళకి పోషక విలువలు ఎక్కువ అయ్యి కంటికి అది కూడా చాలా మంచిది. ఈ రోజుల్లో పిల్లలందరికీ కూడా కంటి సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి. పిల్లలకి ఎక్కువగా పొన్నగంటి కూర, కారపొడి, పొన్నగంటి కూర పప్పు, పొన్నగంటి కూర ఇప్పుడు ఎక్కువ చేసి పెట్టడం వల్ల చాలా మంచిదండి. దానికి పెద్ద మెయింటెనెన్స్ ఉండదు పొన్నగంటి కూరకి. మీరు అందరూ కూడా చక్కగా పొన్నగంటి కూర ప్రతి ఇంట్లో ప్లేస్ లేని వాళ్ళు బాల్కనీలో అలా పెంచుకుంటూ ఉండండి, చాలా మంచిది పిల్లలకు పెడితే. బయట అంటే బయట నుంచి ఆకుకూరలు అంటే కొంచెం నేను ప్రిఫర్ చేయనండి, ఎందుకంటే మందులే కొడతారు కాబట్టి నేను చేయను. నాకు ఉన్నంతలోనే ఆకుకూరలు ఏవో ఒకటి పెంచుకొని అవే బాగా వచ్చినప్పుడు అవి తీసి వండుతూ ఉంటాను నేను. చూడండి అప్పుడు ఎంత కోసానో చింత చిగురు. బయట చాలా రేటు ఉందండి చింత చిగురు, ఒకవేళ కొనుక్కుందామన్నా కూడా. చూసారా మన గార్డెన్లోని ఎంత చింత చిగురు ఉందో. కోస్తే ఇంకా చాలా వస్తుంది. మొత్తం కోసి చూపిస్తాను ఉండండి. ఈ చెట్టుకి ఇంత వచ్చింది, ఇంకా ఉంది కొయ్యాలంటే. ఇంకో దగ్గర చెట్టు ఉంది, అక్కడికి వెళ్దాం రండి. ఇదిగోండి ఇక్కడ కూడా చాలా ఉంది, ఇది కూడా తీస్తాను. ఇదంతా రేపు పప్పులో వేద్దామని అమ్మాళ్ళ ఇంటికి వచ్చాను, ఇక్కడ కోస్తున్నాను. మా గార్డెన్ వీడియోస్ కూడా తీస్తాను ఇప్పుడు ఇంటికి వెళ్ళాక, అవి కూడా చూద్దరు. కానీ మా గార్డెన్ నిండా ఫ్లవర్స్ వచ్చేస్తున్నాయండి ఫుల్గా, బంతి పూలు అవిని. చిక్కుడుకాయలు మొన్న హార్వెస్ట్ చేసాను. నిన్న గుత్తొంకాయలు కోసాను కానండి, అవి చూపించలేదు. గుత్తొంకాయలు అంటే గుర్తొచ్చింది. ఇక్కడ వంకాయలు హార్వెస్ట్ చేద్దామండి, అది కూడా వీడియో పెడతాను మీకు తర్వాత. ప్రస్తుతానికి నేను ఇది చూపిస్తున్నాను మీకు చింత చిగురు. ఇది చూడండి ఇక్కడ ఎంత ఉందో, వర్షం పడుతుంది కదా ఈ మధ్యలోని, బాగా కాసింది.
చూసారు ఎంత ఇదో మనకి ఇంట్లో గార్డెన్లో పెంచుకుంటే ఆశ్చర్యమే కదా. చూసారా ఎంత చింత చిగురు వచ్చిందో. పప్పులో సరిపోద్ది ఇది, కొద్దిగా టమాటాలు వేసి వండుకుంటే. చూడండి, ఎప్పుడైనా స్టార్ట్ చేయండి కొత్తగా బిగినర్స్. ఇదిగోండి ఇంత వచ్చింది, ఓ పప్పులో సరిపోద్ది ఇది. ఇంకా ఉంది కొయ్యడానికి, మీకు చూపించడానికి కోస్తున్నాను నేను. ఎప్పుడైనా స్టార్ట్ చేయండి బిగినర్స్ చేయాలనుకునే వాళ్ళు బచ్చల కూర, పాలకూర, చుక్కకూరతో స్టార్ట్ చేసుకుంటే స్టార్ట్. మా వీడియో కానీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.